గోవింద అని ఎందుకు తలుచుకోవాలో తెలుసా? గోవిందుడంటేనే వెంకటేశ్వర స్వామి. ఆ శ్రీవారి సన్నిధి కోసం ఎదురు చూసే సమయంలో భక్తులు గోవిందనామస్మరణతోనే ఆలయం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అక్కడ గోవింద అనే శబ్దానికి అర్థం ఏమిటి అంటే గోకులం నాటి కథ. విష్ణుమూర్తిని గోవిందుడని కూడా పిలుచుకుంటారని తెలిసిందే కదా. ఈ పేరు వెనుక ఒక చిన్న కథ కూడా ఉంది. శ్రీకృష్ణుని లీలలలో గోవర్ధనగిరిని ఎత్తటం కూడా ఒకటి ఉంది. గోకులంలోని ప్రజలంతా ఇంద్రుని పూజించేందుకు సిద్ధపడుతుంటే అలాంటి అవసరం ఏదీ లేదని కృష్ణుడు వారిస్తాడు. ఫలితంగా గోకులంలోని ప్రజలు ఇంద్రుని ఆగ్రహానికి గురవుతారు. గోకులం మీద ఉన్న కోపాన్ని ప్రదర్శించేందుకు ఇంద్రుడు వారి మీద ఉరుములు పిడుగులతో కూడిన భీకర వర్షాన్ని కురిపిస్తాడు. ఆ ఉపద్రవాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియక ప్రజలు తల్లడిల్లుతూ ఉంటే వారిని రక్షించేందుకు గోవర్ధనగిరిని తన చిటికెన వేలు మీద ఎత్తి పట్టుకున్నాడు ఆ నల్లనయ్య. ఆ ఘటనతో ఇంద్రుడి గర్వము మొత్తం అణిగిపోయింది. తానే స్వయంగా శ్రీకృష్ణుని దర్శించుకొని క్షమాపణలు వేడుకునేందుకు గోకులానికి వస్తాడు ఇంద్రుడు. అదే సమయంలో కృష్ణుని వద్దకు గోమాత అయిన కామధేనువు కూడా వస్తుంది. తన బిడ్డలైన గోవులన్నింటినీ రక్షించిన కృష్ణుని పట్ల కృతజ్ఞతగా ఆయనను తన పాలతో అభిషేకించేందుకు పూనుకుంటుంది. ఆ దృశ్యాన్ని చూసి పరవశించిపోయిన ఇంద్రుడు తన వాహనమైన ఐరావతాన్ని కూడా గంగాజలంతో కృష్ణుని అభిషేకించవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. అటుపై నేను కేవలం దేవతలకు మాత్రమే ఇంద్రుడిని అధిపతినని, కానీ మీరు గోకులానన్నింటిని కూడా అధిపతి, అందుచేత మీరు గోవిందునిగా కూడా పిలువబడతారని చెప్పి అంటాడు ఇంద్రుడు. అలా కృష్ణుడు భూలోకం మీద ఉన్న జీవులన్నింటికీ కూడా ఇంద్రునిగా పూజింపబడుతూ గోవిందుడు అన్న నామంతో పూజలు అందుకుంటున్నాడు. ఇదే కాక చాలా అర్థాలే ఉన్నాయి. గో అంటే గోవులు లేదా జీవులు అన్న అర్థం ఒకటే కాదు, అద్భుతమైన అర్థాలు ఎన్నో గోచరిస్తాయి ఇందులో. గోవింద అనే నామాన్ని వివరిస్తూ పెద్దలు గో అంటే శబ్దానికి గోవులు, భూమి, వాక్కు, వేదాలనే అర్థాలు ఉన్నాయని చెప్తున్నారు. బహుశా అందుకేనేమో శంకరాచార్యుల వారు భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అంటూ ఆ పరమాత్మను తలుచుకోమని హెచ్చరించారు కదా. గోవింద గోవింద.